Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎనిమిదవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం గురువారము. మదనపల్లి కూరగాయల మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ సంతల ధరలే చూద్దాం. మీరైతే లైక్ అయితే కొట్టండి, వీడియో చివరి దాకా అయితే చూడండి. ఈ రేట్లు రేట్లు అనేది ఏ విధంగా ఉన్నాయో తెలుస్తుంది. కందికాయలు కిలో ముప్పై రెండు రూపాయల నుండి ముప్పై ఏడు రూపాయలు. మొక్కజొన్న స్వీటు పది నుండి పన్నెండు రూపాయలు. మొక్కజొన్న నార్మల్ పది రూపాయలు. చిన్నెరగడ్డలు ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. ఉల్లగడ్డలు పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు. అరటికాయలు గెల ఐదు వందల నుండి ఐదు వందల యాభై రూపాయలు. గింజగడ్డలు పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు. మిరపకాయలు ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. లలితా వంకాయ ఆరు నుండి ఏడు రూపాయలు, క్రేట్ అయితే నూట యాభై రూపాయలు. అంకూర్ పద్నాలుగు నుండి పదహైదు రూపాయలు, క్రేట్ అయితే మూడు వందల రూపాయలు. సిద్ధార్థ ఇరవై రూపాయలు, క్రేట్ అయితే ఐదు వందల రూపాయలు. వైట్ బీన్స్ పదహైదు రూపాయలు కిలో. గ్రీన్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలు, సారీ ఇరవై రూపాయలు. బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు. నాటి బెండకాయ ముప్పై రూపాయలు. పచ్చకాకర ఇరవై రూపాయలు. చిటికాకర ముప్పై రూపాయలు. తెల్లకాకర ముప్పై ఐదు రూపాయలు. అలసంద ఇరవై నుండి ఇరవై రెండు రూపాయలు. మటికాయలు నలభై ఐదు రూపాయలు. బీరకాయలు ఇరవై రూపాయలు. అనపకాయలు ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది రూపాయలు. మునక్కాయలు నూరు రూపాయలు. బజ్జీ మిరప ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు. ముల్లంగి పది రూపాయలు. చిక్కుడు పదహారు నుండి పదిహేడు రూపాయలు. క్యారెట్ ముప్పై ఐదు రూపాయలు. కాలీఫ్లవర్ ఇరవై రెండు పూలు అయితే నాలుగు వందలు. క్యాబేజీ బస్తా అయితే ఐదు వందల రూపాయలు. బీట్రూట్ ఇరవై రూపాయలు. కీరకాయలు మూడు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయలు. బూడిద గుమ్మడి ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు. స్వీట్ గుమ్మడి పదహైదు నుండి పదిహేడు రూపాయలు. క్యాప్సికమ్ అరవై రూపాయలు. దొండకాయలు ముప్పై నాలుగు రూపాయల నుండి.